హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇక్కడ ఇంకొచ్చేసి షాపింగ్కి అయితే బయలుదేరాము. ఇంక మేడం అయితే రెడీ అవ్వారండి. ఇంకా షాపింగ్కి వెళ్ళే ముందు సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ అయితే ఉంది కదా, అక్కడికైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకుని వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే జోడైతే వేసుకుంటుందండి. షూ వేసుకోమంటే జోడు, జోడు వేసుకోమంటే షూ అయితే వేసుకుంటుంది, అంతా రివర్స్లో. ఇంకెక్కడ వచ్చేసి కేఎల్ఎంకి అయితే వచ్చేసాము. కేఎల్ఎంలో అయితే మెయిన్ డిప్సీకి ఫ్రాక్స్ కోసం అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నామండి. ఇంకెక్కడ వచ్చేసి మేము లోనకైతే వెళ్తున్నాము. ఆయన అయితే బండి పార్కింగ్ చేయడానికి వెళ్ళారు. ఇంకెక్కడైతే లోనకైతే వెళ్తున్నామండి. ఇంకా కింద వచ్చేసి మొత్తం అంతా కూడా శారీస్ సెక్షనే. ఈలోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఫ్రాక్స్ అయితే పైన ఉన్నాయండి. ఇంక లిఫ్ట్ అయితే ఎక్కేసి పైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఇంకా చాలా ఫ్రాక్స్ అయితే ఉన్నాయండి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. కానీ మాకు నచ్చిన వాటిలో సైజులు అయితే దొరకలేదు. ఇంకా కొన్ని అయితే చూసేసి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఇంకా డిప్సీకి ఏమీ తీసుకోలేదండి. ఇంకా మేము పైకి అయితే వెళ్ళాము. అక్కడ కొన్ని టాప్స్ అయితే తీసుకున్నాను, లాంగ్ టాప్స్. అలానే ఒక ఫ్రాక్ తీసుకున్నాను. కిందకు వచ్చేసి వెళ్ళి ఒక శారీ అయితే తీసుకున్నానండి. ఇంకా సౌత్ ఇండియాకి అయితే వచ్చేసాము డిప్సీ ఫ్రాక్స్ కోసం. ఇంకా నేను సౌత్ ఇండియాలో ఏమీ తీయలేదండి, కానీ సౌత్ ఇండియాలో మాత్రం రెండు ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను డిప్సీకి. అవన్నీ కూడా నేను వీడియో కింద అయితే తీసి పెడతాను, ఎంత కాస్ట్ పడి ఆ మెటీరియల్ ఎలా ఉందని చెప్పి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది నెక్స్ట్ డే అండి. మార్నింగ్ వచ్చేసి టీ పెడదామని పాలు అయితే తీసుకొచ్చాను. ఇంక ఈ మేగడైతే ఎక్కువే ఉందండి, ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసేసాను. ఇక్కడ ఇంకా ఇవన్నీ కూడా నేను ఎందుకు చేసుకుంటున్నానంటే ఊరైతే వెళ్ళాలండి. మా డిప్సీ ఫ్రెండ్ వేక్షి మెచ్యూర్ ఫంక్షన్ అయితే ఉంది, వాళ్ళు మా చుట్టాలేనండి. ఇంకా తప్పనిసరిగా అయితే మేము ఫంక్షన్కి వెళ్ళాల్సి ఉంది. ముందు రోజు అయితే హల్దీ అండి, ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మెయిన్ ఫంక్షన్ అయితే ఉంది. ఇంకా తప్పనిసరిగా అయితే వెళ్ళాలని చెప్పి ఇవన్నీ కూడా నేను క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో కూడా ఏది స్టోర్ చేయకుండా, లేదంటే వచ్చేటప్పటికి స్మెల్ అయ్యి వచ్చేస్తుంది కదా. ఇంకొక పక్కన డిప్సీకి అయితే ఎగ్ అయితే ఉడకేసాను. ఇంక ఇది వచ్చేసి నేను ఫేస్కి అయితే ప్యాక్ వేసుకుందామని అయితే రెడీ చేశానండి. ఈ ప్యాక్ వచ్చేసి కొద్దిగా శనగపిండి, అలా కొద్దిగా నిమ్మరసం, షుగరు వేసి కొంచెం కాఫీ పొడి అయితే కలిపానండి. చాలా డేస్ అవుతుంది ఫేస్కి ప్యాక్ అనేది వేసుకుని, ఇప్పుడు ఇంక వేసుకుందామని చెప్పి వేసుకుంటున్నాను. ఇంక ఈ కాఫీ పొడి అయితే మనకి హాఫే పడుతుంది కాబట్టి మిగతా హాఫ్ని అయితే నేను ఇలా అయితే స్టోర్ చేస్తానండి. నేను వీడియోలో చూపించినట్టుగా అయితే ఫోల్డ్ అయితే చేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల మనం మళ్ళీ వాడేటప్పుడు కూడా అది పౌడర్గానే ఉంటుంది. అందుకని చెప్పి నేను కాఫీ పౌడర్ని ఎప్పుడు కూడా ఇలానే స్టోర్ చేసుకుంటాను. ఇంకెక్కడ ఇదంతా కలుపుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నానండి, ఇంకా వంట అయిపోయాక వేసుకుందామని చెప్పి.
ఇంకెక్కడ వచ్చేసి టిఫిన్స్, టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా అయితే చేశాను. ఇంకా మేము ఊరైతే వెళ్ళాలి కదా, ఎప్పుడు వెళ్తామో తెలీదు. ఈయనైతే సడన్గా వెళ్దామని అయితే చెప్తారు. అందుకని చెప్పి మినపప్పు అయితే నానబెట్టలేదండి. ఒకరోజు ఉప్మా, ఒకరోజు పెసరట్లు, ఒకరోజు బజ్జీ అయితే వేసుకున్నాము. ఇంకెక్కడ ఉప్మా రెడీ అయిపోయింది, డిప్సీకి అయితే పెట్టేశాను. ఇంకా ఉప్మా నేను ఎలా చేసుకున్నది అనేది మీకు షార్ట్స్లో పెడతానండి. ఇంకా కర్రీ వచ్చేసి మామిడికాయ ఎండు మెత్తళ్ళ కర్రీ అయితే వండుతున్నాను. నేను మెత్తళ్ళు ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. అది స్మెల్ రాకుండా టైట్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇంకా నేను ఏ కర్రీలో అయినా కూడా ఆనియన్ ఒకటే వేస్తానండి. ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది మారిపోతుంది కదా కర్రీ, అందుకని చెప్పి నేను ఒక ఆనియనే వేస్తాను. ఇంక ఇందులో కట్ చేయడం అయితేనే చూపించానండి మీకు. మిగతా ప్రాసెస్ అంతా కూడా నేను కర్రీ ఎలా వండుతాను అన్నది షార్ట్స్లో అయితే పెడదామని అయితే అనుకుంటున్నాను. ఇంకా మెత్తళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టి తీసాక చాలా బాగున్నాయండి, అసలు పాడవలేదు. ఇక్కడ ఇంకా కర్రీని అయితే సిమ్లో పెట్టేశానండి. ఇంక ఇవి వచ్చేసి నేను కేఎల్ఎంలోని సౌత్ ఇండియాలోని తీసుకున్న ఫ్రాక్స్ అండ్ శారీ కూడాని. ఇవన్నీ మీకైతే ఇప్పుడైతే చూపిస్తాను. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఆషాఢం సేల్ కదా, అన్ని షాప్స్లో కూడా ఆషాఢం సేల్ అయితే పెట్టేశారు. ఇప్పుడు ఇంకా మీకు నేను ఒక్కొక్కటిగా అయితే చూపిస్తాను. ఇవిగోనండి, ఇవే మేము చేసిన షాపింగు. నేను ఫస్ట్ అయితే డిప్సీ లాంగ్ ఫ్రాక్ అయితే చూపిస్తాను. డిప్సీ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఆఫర్లో అయితే వచ్చిందండి. ఆఫర్ కాకపోతే చాలా ఎక్కువ రేట్ అంటది. ఆఫర్ కా ఆఫర్లోనే అంటే ఆఫర్లోనే పద్దెనిమిది వందలు అయితే ఉందండి. కానీ ఆఫర్ కాకపోతే ఇంకా కాస్ట్ ఎక్కువైతే ఉంటుందంట. ఇంక ఇది వచ్చేసి లైట్ వెయిట్ అండి, చాలా వెయిట్లెస్. కలర్ కాంబినేషన్ కూడా నచ్చింది, నా శారీకి మ్యాచింగ్ అవుతుందని తీసుకున్నాను. డిప్సీకి అంతకు ముందు ఇలా పింక్ అయితే ఏమీ లేదండి. వేరే ఫ్రాక్ ఉంది కానీ దానికి ఓన్లీ కోటే పింక్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ నెక్కి అలాగే నడుముకి డిజైన్ అయితే వచ్చింది, వర్క్. బుట్ట చేతులు అయితే ఇచ్చారండి, అలాగే తాడు కూడా. నాకైతే భలే నచ్చింది. డిప్సీకి కూడా వేసి చూసాము, తనకైతే చాలా బాగుంది. ఇంక ఈ ఫ్రాక్ అయితే నాకు శారీ కూడా మ్యాచింగ్ అయిపోతుంది అని చెప్పి అయితే తీసుకున్నానండి. ఇంకా ఇది వచ్చేసి మేము సౌత్ ఇండియాలో తీసుకున్నాము. సౌత్ ఇండియాలో ఫ్రాక్స్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా కాస్ట్ ఎక్కువ అయితే ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి నేను తీసుకున్న శారీ. అత్తమ్మ అయితే డబ్బులు అయితే వేశారండి, పుట్టినరోజు కదా శారీ అయితే తీసుకోమని, అందుకని చెప్పి ఒక శారీ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ అంట, లేస్ వర్క్ అయితే వచ్చిందండి. నాకు ఈ టైప్లో లేవని చెప్పి ఇదైతే తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి వైట్ అయితే వచ్చింది. వీటిలో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి, కానీ బ్లౌజ్ మాత్రం అన్నిటికీ వైటే వస్తుంది. శారీస్ కలర్ ఒకటే చేంజ్ అవుతుంది. ఇంకా అంచు కూడా ఇంకా వైటే వస్తుందండి అన్నిటికీ కూడా. ఇంకా ఈ శారీ అయితే ఒకటైతే తీసుకున్నాను. ఇది కేఎల్ఎంలో తీసుకున్నానండి. ఇంక ఈ మూడు టాపులు కూడా త్రిబుల్ నైన్ అండి, అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా ఈ మూడు కూడా నాకు చాలా బాగా నచ్చాయి. మీకు ఇప్పుడు ఇంక నేను మీకు ఒక్కొక్కటికి అయితే చూపిస్తాను. ఈ బ్లాక్ అయితే భలే ఉందండి. అన్నిటికీ కూడా తోళ్ళు అయితే ఇచ్చారు. అనార్కలి టైప్లో అయితే ఉన్నాయి ఫ్రాక్స్. ఇంకా లాంగ్ ఫ్రాక్స్ అని అయితే అనొచ్చు. నేను వీటికి వైట్ లెగ్గిన్ అలాగే వైట్ చున్నీ వేసుకుందామని చెప్పి అలా అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా కానీ ఇంట్లో లెగ్గిన్స్ పెట్టి టాపులు తీసుకుంటే మనకి కొన్ని డబ్బులు అనేవి సేవ్ అవుతాయండి. ఇంక ఇది వచ్చేసి స్కై కలర్ తీసుకున్నాను. దీనికి కూడా తోడైతే ఇచ్చారు. ఇంక నెక్స్ట్ దీనికి కూడా వైట్ చున్నీ వైట్ లెగ్గిన్ అయితే వేసుకోవచ్చండి. ఇంక ఇదైతే బ్రౌను, దీనికి కూడా తోడు సేమ్. ఇంకా గోల్డ్ కలర్ చున్నీ గోల్డ్ కలర్ లెగ్గిన్ అయితే వేసుకోవచ్చు. మూడు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మనకు కావాల్సిన లాంగ్ అయితే భలే ఉన్నాయి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. ఇంక ఇది మెయిన్ వచ్చేసి పర్టికులర్గా నేను డిప్సీ బర్త్డే కంటే ముందు చిన్న ఫోటోషూట్ అయితే ఉందండి. అందుకని చెప్పి నేను కేఎల్ఎంలో ఫ్రాక్ నేనైతే తీసుకున్నాను. సౌత్ ఇండియాలో డిప్సీకి అయితే సేమ్ ఫ్రాక్ అయితే తీసుకున్నానండి. ఇద్దరివి వేరే వేరే దుక్కువి. ఇక్కడ ఇంకా బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే ఇచ్చారు. చాలా లాంగ్ ఉందండి. నేను అసలు లాంగ్, ఇంక ఇది కూడా చాలా లాంగ్ ఉంది. ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. లోన లైనింగ్ కూడా చాలా మెత్తనగా ఉంది. ఇంక ఇదైతే తీసుకున్నాను. దీనికి మ్యాచింగ్ అయితే డిప్సీకి సౌత్ ఇండియాలో ఒక ఫ్రాక్ అయితే తీసానండి. అంటే సేమ్ కాదు, దూరం నుంచి అయితే సేమ్లా ఉంటుందండి, దగ్గర నుంచి అయితే సేమ్ అయితే కాదు. ఇంక ఇది ఇలా అయితే దీనికి ఇలా మ్యాచింగ్ చేశాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి వైట్ షర్ట్ అయితే వేసుకుంటారు. ఇంకా అలా అయితే ఫోటోషూట్కి అయితే నేను రెడీ చేసి అయితే ఉంచానండి. ఇంక ఇలా అయితే మ్యాచ్ చేశాను. ఇంకా ఈ డిప్సీ ఫ్రాక్కి కోట్ కూడా ఇచ్చారండి. ఇంకా కోట్ వచ్చేసి భలే క్లాసీగా భలే అయితే ఉంది. కోట్ కింద అయినా వేసుకోవచ్చు, లేదంటే మామూలు ఫ్రాక్ కింద అయినా వేసేసుకోవచ్చు అండి. అంత బాగుంది. ఇది పింకు పింక్ మాట కోట్ వచ్చేసి ఇంకా చాలా బాగుందండి. ఇంక ఇలా అయితే నేను డిప్సీ రెండు ఫ్రాక్స్ సౌత్ ఇండియాలో తీసుకున్నాను. నావన్నీ కూడా కేఎల్ఎంఏ. ఇంకా సౌత్ ఇండియాలో కిందకు వచ్చేసాక డిప్సీకి డైలీ వేర్ గాజులు అయితే లేవండి, అంటే కొంచెం షేడ్ అయిపోయినాయి. అందుకని చెప్పి ఇవి నాలుగు అయితే తీసుకున్నాను. ఆల్రెడీ రెండు అయితే వేసేసాను. ఇవి నాలుగు వచ్చి వన్ ఎయిటీ అండి. ఇంక ఇంటికి వచ్చేసాక ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా నేను కుట్లు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఊరైతే వెళ్ళాలి కదా, ఇంకా ముందుగానే అన్నీ రెడీ చేసి అయితే ఉంచుకుంటున్నానండి. సడన్గా ఊరైతే వెళ్ళాల్సి వస్తుంది కదా, అంటే ఈయనకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడైతే మేము బయలుదేరాలి. అందుకని చెప్పి అన్నీ కూడా ఒక దుక్కునైతే పెట్టుకుంటున్నాను. ఇంకా మెయిన్ అన్నీ కూడా బాడీ అయితే టైట్ చేస్తున్నానండి. హ్యాండ్స్ బాడీ అయితే టైట్ చేసుకుని ఉంచుకుంటున్నాను. మూడు కూడా మంచి ఆఫర్లు అయితే వచ్చాయి. ఇంకా కలర్స్ ఉన్నాయండి, కానీ అయిపోతున్నాయి. ఇంకా సేల్ అంటే ఇంకా అంటే ఆఫర్ సేల్ అంటే ఇంకా అందరూ కూడా తీసేసుకుంటారు కదా. ఇంకా నేను వెళ్ళేటప్పటికే కొన్ని అయితే ఉన్నాయండి. వాటిలోనే నేను ఇవైతే తీసుకున్నాను ఏరుకుని. ఇంకా మూడు కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. కట్టుకుని అయితే చూసానండి, బాగున్నాయి.
ఇంకా ఇవి ఇలా అయితే కుట్లు అయితే వేసేసుకున్నాను. ఇంకొచ్చేసి ఇక్కడ ఇంకా సాయంత్రం సిక్స్ అయితే అవుతుందండి. మార్నింగ్ అయితే కొంచెం రైస్ మిగిలిపోయింది. ఇంకా డిప్సీ మట్టికి రైస్ అయితే పెట్టాను. ఇంకా ఆయన అప్పుడే వచ్చారు, టీ పెట్టిచ్చేసాను. ఇంకా సాయంత్రం కర్రీ వచ్చేసి ఎగ్ కర్రీ అయితే వండుతున్నానండి. ఇంక దీన్ని మధ్యలోది అయితే ఇలా అయితే తీసేసుకుంటున్నాను. ఈ ఎగ్ కర్రీ, అలాగే మార్నింగ్ చేసిన సేమియా ఉప్మా, అలాగే మధ్యాహ్నం వండిన మామిడికాయ మెత్తళ్ళు, ఇవన్నీ కూడా నేను షార్ట్స్లో పెడతానండి. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ కర్రీ అంతా కూడా నేను షార్ట్స్లో అయితే పెడతాను. ఇక్కడ ఇంకొచ్చేసి సిక్స్ అయితే అవుతుంది అన్నాను కదండి. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, భలే ఉందండి. అటు సైడ్ నుంచి అయితే మాకు కిచెన్లోకి గాలి అయితే వేస్తుంది, భలే చల్లగా అయితే ఉంటుందండి. డైలీ ఇలానే ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం అయితే ఎండ గట్టిగానే ఉంటుంది. ఇంకా ఈవినింగ్ ఇలా అయితే మాత్రం మంచి గాలి అయితే వేస్తుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఎగ్ కర్రీ అయితే మొదలు పెడుతున్నాను. ఇంకా ఇదండి. ఇంకా అన్ని పనులు కూడా నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నాను. నేను ఏ పనులు చేసుకున్నా డిప్సీ పడుకున్నాకైనా చేసుకుంటాను, లేదంటే డిప్సీని నా పక్కనైనా ఉంచుకుని అయితే చేసుకుంటానండి. అంతేగాని డిప్సీని మాత్రం వదిలేసి అయితే ఎప్పుడు ఎలాంటి పనులు అయితే చేసుకోను. ఇంకా కొంచెం డిప్సీ విషయంలో మాత్రం కొంచెం గట్టిగానే స్ట్రాంగ్గానే ఉంటానండి. ఇంకా తన్ని టీవీ దగ్గర కూర్చోబెట్టి తన పక్క నుండి ఏమన్నా వర్కులు చేసుకోవడం అలా అయితే చేస్తూ ఉంటాను. ఇక్కడ ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇంకా డిప్సీకి అయితే నేను ఎగ్ అయితే పెట్టలేదండి. ఎగ్ కర్రీ మార్నింగ్ అయితే ఎగ్ ఉడకేసి ఇచ్చాను కదా, అందుకని చెప్పి ఇంక ఓన్లీ పెరుగన్నం అయితే పెడుతున్నాను. ఇంకా ఎగ్ కర్రీ ఓన్లీ మాకేనండి. ఇంకా పిల్లలకి ఎప్పుడు కూడా రెండు పూట్ల ఎగ్ అయితే పెట్టకూడదని అయితే విన్నాను, అందుకని చెప్పి తనకి ఓన్లీ పెరుగన్నమే కలిపి అయితే ఇచ్చేసాను. అదేనండి నేనైతే తినిపిస్తున్నాను. మామూలుగా అన్నం అయితే తను తింటుంది, పెరుగన్నం లాంటిది అయితే నేనైతే తినిపించేస్తాను. ఇక్కడ ఇంకా ఎగ్స్ అయితే వేసేసానండి. ఇంక ఇలా అయితే కర్రీ అయితే వండేసాను. ఇంకా నైట్ కొన్ని సామానం ఉంటే మార్నింగ్కి ఈజీగా ఉంటుందని చెప్పి తోమేసుకున్నానండి. ఇదండి వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye.